హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు మరమరాలతో ఎలా గారెలు చేయాలో చూద్దామండి. ఈ గారెలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీటి తయారీ కోసం ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని రెండు కప్పుల మరమరాలను వేసుకోండి. కొన్ని చోట్ల వీటిని బొరుగులను కూడా పిలుస్తారండి. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ మేము వీటిని మరమరాలని పిలుస్తాము. వీటిని చేతితో ఒక నిమిషం పాటు ఈ నీళ్ళలో మునిగేంత వరకు ఇలా చేతితో కలుపుతూ ఉండండి. ఇలా కలపడం వల్ల మరమరాలు సాఫ్ట్గా తయారవుతాయి. ఇలా తయారైన మరమరాలను మనం వేరొక గిన్నె తీసుకుని నీళ్ళు అనేవి లేకుండా ఈ మరమరాలను గట్టిగా పిండుకొని ఆ గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా మొత్తం మరమరాలన్నీ పిండుకున్న తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలండి. ఈ రవ్వను మనం ఎక్కువగా ఉప్మా చేసేటప్పుడు వాడుతూ ఉంటామండి. ఈ రవ్వను సూజీ రవ్వ అని కూడా అంటారు. అలాగే ఒక కప్పు పెరుగును కూడా వేసుకోండి. పెరుగు మరీ గట్టిగా ఉందనిపిస్తే అరకప్పు పెరుగు, అరకప్పు నీళ్లను వేసుకోండి. అలా ఒక కప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పెరుగంతా వీటికి పట్టేటట్లుగా చేతితో బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇలా వదిలేయటం వల్ల ఈ పెరుగులో రవ్వ బాగా నానుతుందండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఈ పిండిలోకి ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోండి. మూడు పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అర స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, సరిపడా ఉప్పుని వేసుకోండి. ఇక్కడ నేను ఒక అర స్పూన్ వరకు వేస్తున్నాను. చిన్న సైజు అల్లం ముక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ పిండిలో వేసుకుందామండి. అల్లం వేయటం వల్ల గారెలు మరింత రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిసేటట్లుగా చేతితో గట్టిగా నొక్కుతూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటం వల్ల ఈ పిండిలో ఉన్న నీరంతా బయటకు వచ్చి పిండి అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇంకా దీంట్లో మనం వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. పిండి చూడండి, ఈ విధంగా అయితే తయారవుతుంది. ఇవి మనం గారెలు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ఈ పిండిని మనం మనకు కావాల్సిన సైజులో ఉండలా తీసుకుని గారెల్లా ఒత్తుకుని కాగుతున్న నూనెలో వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని చేతితో కొంచెం పిండిని తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా గారెల్లా చేసుకుని కాగుతున్న నూనెలో వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ గారెలు వేసేటప్పుడు కొంచెం ఖాళీగా ఉండేటట్లు వేసుకోండి, ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇలా పిండి తీసుకునే ప్రతిసారి చేయిని కొంచెం నీటిలో తడుపుకుని చేసుకుంటే చేతికి పిండి అంటుకోకుండా గారెలు బాగా వస్తాయి. ఈ గారెని వేసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేస్తూ ఉంటారండి. ఇలా కాకపోయినా సరే పాలిథిన్ కవర్ పైన అయినా సరే ఈ గారెలను ఒత్తుకుని వేసుకోవచ్చండి. మీ వీలుని బట్టి మీకు ఎలా వీలైతే అలా వేసుకోండి. ఇప్పుడు ఈ గారెలు వేసిన తర్వాత వెంటనే గరిటతో కదపకూడదండి. ఒకవైపు కొంచెం వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గారెల్ని వేయించుకుంటే మధ్యలో కూడా చక్కగా వేగి గారెలు అనేవి బాగా వస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే పైన కలర్ వచ్చేసి లోపల సరిగ్గా వేగవండి, అది మాత్రం గుర్తుంచుకోండి. గారెలు ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఏదైనా చట్నీతో తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి గారెలు అనేవి ఎంత బాగా వచ్చాయో. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద తినొచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్గా కూడా తినొచ్చండి. ఇలా మనం తక్కువ టైంలోనే పిండి రుబ్బే పని లేకుండా వీటిని తయారు చేసేయచ్చు. ఇలా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.